ఎందుకంటే నిన్ననే నేను మన పార్టీ అధ్యక్షుల వారి దగ్గరికి పోయి కార్యకర్తలంతా ఫోన్ చేసి అడుగుతా ఉంటారు, రాజంపేట పార్లమెంటు పొత్తుల్లో భాగంగా తెలుగుదేశానికి కాకుండా పోతా ఉంది అను అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మనము వాళ్ళ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ వాళ్ళ అనుమానం తీర్చాలని నేను వారిని కలవడం జరిగింది. నిన్న సాయంత్రం వాళ్ళు వారు నాకు తెలియజేసిన విషయం ఏమంటే, పొత్తుల కథ నేను చూసుకుంటాను, మన రాజంపేట పార్లమెంటుకు నువ్వే అభ్యర్థి, నువ్వు పోయి ప్రచారం చేసుకోపో, రేపటి నుంచే నువ్వు అందరినీ కలవడం మొదలు పెట్టాలా అని వారు నన్ను ఆదేశించడం జరిగింది. రేపు ఎవరిని కలవాలా అని నేను ఆలోచించేంతలో ఈ సభా కార్యక్రమం పెట్టడం, ఈ సభలో బీసీ సోదరులందరినీ, బీసీ సోదరీమణులందరినీ కలుసుకునే అవకాశం రావడం నా నాకు సంబంధించి ఒక శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని అడిగినప్పుడు నేను ఒక వారం రోజులు టైం కావాలని అడిగినాను. అన్నీ ఆలోచించుకునే తర్వాత నాకు కొంతమంది సలహా ఇచ్చినారు, అవతల వాళ్ళతో నువ్వు తట్టుకోగలుగుతావా, వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉందంట, ఇంత డబ్బు ఉందంట, ఇల్లు వాళ్ళు చెప్తారు అని నాకు చెప్పినారు. నేను వారం రోజులు ఆలోచన చేసి ఒకటే సమాధానం చెప్పిన, వాళ్ళ దగ్గర ఎంత డబ్బైనా ఉండొచ్చు, మాకు బీసీ సోదరులు ఉన్నారు, వాళ్ళని చూసుకొని నేను ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తాను, వెనకడుగేసే ప్రసక్తే లేదు. రాజంపేట పార్లమెంటును తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద గెలిపించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షునికి నేను కానుకగా ఇస్తాను, నాకు బీసీ సోదరులు ఉండాలని నేను ధైర్యంగా మిమ్మల్ని చూసుకొని ఆ మాట చెప్పగలిగినానని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా రాజకీయ జీవితం ఎన్టీ రామారావు గారు నా ముఖం కూడా చూడకుండా నాకు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి ఇవ్వడంతోనే స్టార్ట్ అయింది. అంతకుముందు రిజర్వేషన్లు లేవు. రిజర్వేషన్లు లేని టైంలో మన సంబేపల్లి మండలంలో కామినేని ఈశ్వరయ్య గారని తెలుగు ఉపాధ్యాయులు ఉండేవారు, మాకు చదువు చెప్పినారు. ఆయన యాదవ కులానికి చెందిన వ్యక్తి. ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి జెడ్పీటీసీగా పోటీ చేస్తే రిజర్వేషన్లు లేని రోజుల్లో రామారావు గారుతో మా తండ్రి గారు మాట్లాడి ఆయనకు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది మాత్రమే అని మీరంతా గుర్తుపెట్టుకోండి.
రిజర్వేషన్లు లేని రోజుల్లోనే జిల్లా పరిషత్ కడప జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా కామినేని ఈశ్వరయ్య గారిని తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఆయన పదవినిచ్చి బీసీలను గౌరవించింది. అదేవిధంగా సర్పంచులు కానీ జెడ్పీటీసీలు కానీ ఏది తీసుకున్నా ఒక భూమి పంచాయతీ దగ్గర నుంచి ఒక నీళ్ల పంచాయతీ దగ్గర నుంచి ఏది మాట ఏది చూసినా కూడా రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గంలో బలహీన వర్గాలకు ఎంతో వెన్నుదన్నుగా నిలిచిన తెలుగుదేశం పార్టీ ఈ రోజు రాజంపేట పార్లమెంటు వ్యాప్తంగా అదే పద్ధతుల్లో బీసీ సోదరులందరికీ వెన్నుదన్నుగా నిలుస్తుంది అని చెప్పి నేను మీ అందరికీ ఈ రోజు హామీ ఇస్తున్నాను. ఈ సభలో పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నాను, అయ్యా మీరు పెద్దలు, ఈ రోజు బీసీలందరి తరఫున తీర్మానం చేసి రాష్ట్ర పార్టీకి పంపించండి. మీరు రాష్ట్ర పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా రాబోయే ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల్లో అన్నమయ్య జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి బీసీలకే ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు తీర్మానం చేసుకొని రాష్ట్ర పార్టీకి పంపిస్తున్నాము. రాబోయే ఎన్నికల ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత ఒక పదవి, ముఖ్యమైన పదవి జిల్లాలో బీసీ సోదరులకు ఇవ్వాలని చెప్పి ఈరోజు తీర్మానం చేసి మీరు రాష్ట్ర పార్టీకి పంపించి రాబోయే ఎన్నికల్లో బీసీలు మనకు మనకు చేస్తూ ఉండేటువంటి సపోర్టుకు వాళ్లకు ఆ ఒక్క పదవే కాదు, ఇంకా చాలా పదవులు ఉంటాయి, కానీ ఇది కీలకమైన పదవి, ఇది ఇవ్వాలని చెప్పి నేను వారిని కోరుకుంటూ మీ అందరికీ బలహీన వర్గాలందరికీ నేను ఎంతో వెన్నుదన్నుగా ఉంటూ మీ అందరి ఆదరాభిమానాలు చూరగొనేదానికి మీకు అనుకూలంగా పనిచేస్తానని, మీరు ఈ ఎన్నికల్లో నియోజకవర్గ వ్యాప్తంగా ఏడు అసెంబ్లీలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు వెన్నుదన్నుగా నిలిచి మీరు మాకు ఆశీర్వదించి తోడ్పాటును అందించాలని, అందుకు ప్రతిఫలంగా నేను మీకు ఎంతవరకైనా సరే న్యాయం చేసేదానికి మీకు తోడుంటానని తెలియజేసుకుంటూ నమస్కారములతో ముగిస్తున్నాను.